Hi friends, welcome to my channel. ఈరోజు మనము పెరుగు అనేది పులిసిపోయిందని పారేయకుండా ఇలా punugulu చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీని కాంబినేషన్ ఉల్లిపాయ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల మైదా పిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు, అలాగే చిటికెడు పసుపు అనేది వేసేసుకొని ఒకసారి మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా మంచి కలిపేసేసుకోండి. ఇందులో నీళ్ళు అనేవి అసలు పోయొద్దండి, పెరుగుతోనే సరిపోతుంది. ఈ మైదా పిండి అనేది పెరుగు క్వాంటిటీని బట్టి మారుతూ ఉంటుందండి. ఇలా మంచి కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా కూడా వేసేసుకొని ఒకసారి మంచి కలిపేసేసుకోండి. ఇలా పిండి అనేది ఇలా జోరుగా కాకుండా ఇలా చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మంచి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పదహైదు నిమిషాలు ఉంచండి. ఆల్రెడీ మన పెరుగు పుల్లగా ఉంది కాబట్టి ఒక పదహైదు నిమిషాలు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీని కాంబినేషన్ ఉల్లిపాయ పచ్చడి అనేది తయారు చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ కారము, కొద్దిగా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. దీన్ని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి వేగనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలు, కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు దీన్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. అంతేనండి, మన పచ్చడి అనేది తయారైపోతుంది. ఇప్పుడు మనం పునుగులను ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోయండి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. ఇప్పుడు మనము ఈ కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. ఇలా మనం ఎంతసేపు బాగా కలుపుకుంటామో అలా మన punugulu అనేవి పర్ఫెక్ట్గా పొంగుతాయండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకున్న తర్వాత మన చేతిని ఇలా తడి చేసేసుకొని ఇప్పుడు మనము ఈ ఆయిల్లోకి మన punugulu అనేవి వేసేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలండి. మీడియం హీట్లో ఉంటే ఇవి ఆయిల్ అనేవి బాగా పీల్చేస్తాయి. ఇలా వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లోలో కన్వర్ట్ చేసుకొని వేసుకోండి.
ఇలా మనం పిండిని వేసుకున్న తర్వాత ఇలా గరిటెతో ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే రెండు వైపు అన్ని వైపులా మంచిగా ఇవి ఫ్రై అయిపోతాయండి. లోపల కూడా ఎటువంటి పిండి ముద్ద లేకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇలా స్ట్రైనర్ సహాయంతో ఆయిల్ నుంచి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలా పునుగులాగా వేసేసేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. అవి ఫ్రై అవుతున్నప్పుడు మీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్లోంచి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి వేడివేడిగా తిన్నప్పుడు చాలా బాగుంటాయి. ఇవి ఉల్లిపాయ పచ్చడి కాంబినేషన్ అది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.